3 టీ20 సిరీస్లకు కూడా భారత జట్టును ఫైనల్ చేసింది భారత క్రికెట్ నియంత్రణ మండలి. సూర్యకుమార్ యాదవ్కు కెప్టెన్సీ అప్పగించిన బీసీసీఐ పాలక మండలి 15 మందితో కూడిన జట్టును ప్రకటించేసింది. శనివారం రోజు రాత్రిపూట ఈ జట్టును అధికారికంగా ప్రకటించింది బీసీసీఐ పాలక మండలి. అయితే బంగ్లాదేశ్తో టీ20 సిరీస్కు తెలుగు కుర్రాడు సన్ రైజర్స్ హైదరాబాద్ ఆల్రౌండర్ నితీష్ కుమార్ రెడ్డి కూడా చోటు దక్కించుకోగలిగాడు. జూలై మాసంలో జరిగిన టీ20 సిరీస్కు నితీష్ కుమార్ ఎంపికై గాయం కారణంగా దూరమయ్యాడు. అందుకే మరొకసారి తెలుగు కుర్రాడు నితీష్ కుమార్ రెడ్డికి ఛాన్స్ ఇచ్చింది బీసీసీఐ పాలక మండలి. ఇక అటు వరుసగా విఫలమవుతున్న సంజు శాంసన్కు మరొకసారి అవకాశం ఇచ్చింది. ఇటీవల టీమిండియాలోకి రీ ఎంట్రీ ఇచ్చిన రిషబ్ పంత్కు రెస్ట్ ఇచ్చిన బీసీసీఐ పాలక మండలి కీపర్గా సంజును ఎంపిక చేసింది. అటు గిల్ అలాగే యశస్వి జైస్వాల్కు కూడా విశ్రాంతి ఇచ్చింది. యంగ్ క్రికెటర్స్ అభిషేక్ శర్మ, హర్షిత్ రాణా అలాగే మయాంక్ యాదవ్కు జట్టులో అవకాశం కల్పించడం జరిగింది. ఈ సిరీస్లో ఫాస్ట్ బౌలర్ మయాంక్ యాదవ్కు కూడా అవకాశం కల్పించారు. గంటకు 156.7 కిలోమీటర్ల వేగంతో బంతిని విసిరి ఐపీఎల్లో సంచలనాన్ని సృష్టించిన మయాంక్ తొలిసారిగా అంతర్జాతీయ వేదికపై కనిపించనున్నాడు. మయాంక్ క్రికెట్లోకి ఎంట్రీ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. అతని తండ్రి స్వయంగా క్రికెటర్ కావాలనుకున్నాడు, కానీ పరిస్థితుల కారణంగా అతను ఓడిపోయాడు. ఈరోజు అతని కుమారుడు మయాంక్ టీమిండియాకు అరంగేట్రం చేయబోతున్నాడు. అతడిని ఐపీఎల్కు తీసుకొచ్చిన విజయ్ దహియా విజయ్ హజారే ట్రోఫీ నెట్స్లో అతడు బౌలింగ్ చేయడం చూసి షాక్ అయ్యాడు. వెంటనే లక్నో సూపర్ జెయింట్స్కు ఆహ్వానం పంపాడు. ఆ తర్వాత ఐపీఎల్లో అరంగేట్రం చేసిన అతను ఇప్పుడు టీమిండియా తరపున అరంగేట్రం చేయబోతున్నాడు. గంటకు 156.7 కిలోమీటర్ల వేగంతో బంతిని బౌలింగ్ చేసే మయాంక్ team India legendary batsmen Virat Kohli తరహాలో శాకాహారి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.